ఏందిరా పని ఉందంటే రారా అనుకుంటున్నా, ఎందుకురా?
కాదే రాజన్న, ఆ రోజు మనకు నర్సిగాని పంచాయతీలో మనకు పెద్ద మనుషులు 5,000 దండగేసారు కదా, దాని గురించి మంచిగా ఆలోచించిన, ఒక మంచి ప్లాన్ వేసిండే. ఏం చేద్దామా అని వీడికి తీసుకొచ్చిన నేను. ఆ ప్లాన్ ఏంటో నీకు చెప్తా కానీ అట్టుకే తీసుకురాలే నేను. 5,000కు 10,000 తీస్తా దండగా అయ్యాలి నేనే.
ఏం ఆలోచన రా సత్తి, సడన్గా నాకే పని ఉన్నది అంటే మళ్ళీ ఆలోచన వాళ్ళు మునిగేదా, మనకు పీడి పడేదిరా? ఏ సంగతి నీ సంగతి నాకు తెలుస్తలేరా సత్తి.
ఏ ఆగే రాజన్న, నేను ఆలోచన చేసిందంటే ఆలోచన తిరుగులేదు, అర్థమవుతుందా? మంచి స్కెచ్ గీసిన.
ఏమరా సత్తి, నువ్వు నాకు అర్థమవుతలేవురా. నీ ఆలోచన తిరుగులేదంటావు, పంచాయతీలో 5,000 కట్టులే అంటావు, పంచాయతీలో 5,000 కట్టులే అంటావు.
ఇగో రాజన్న, ఈసారి నా ఆలోచనలకు తిరిగే లేదు.
నీ బంగారం అంటే ఆలోచన చెప్పురా, నాకు పని ఉందిరా సత్తి.
అరే చెత్తరా కాగుతావా? ఆగవే. మన పటేలు 5,000 దండగేసిండుగా, ఆయన బర్రె రాగట్ల మన కాలువతల రాగట్ల 2 మల్లల కట్టేసిండు. ఆ బర్రెని డిస్కత్తా, ఆ బర్రెను పట్టుకుని పోయి రాయరంపల్లి అట్లా అమ్ముకద్దాం. అప్పుడు మనం అంటే ఏంటో అన్నది తెలుస్తుంది, అర్థమవుతుందా?
అబ్బా, ఎర్రటెండల మందల్లోనికి చల్లని పిలిచి తాగు అంటే ఎంత హాయిగా ఉంటుందో గంత హాయిగా ఉందని నీ ఆలోచన. అవరా సత్తి, ఆ పటేలు పాలేరు లేడా వెంకటిగాడు, ఆనే ఉంటాడు కావచ్చు కదరా.
అబ్బా గాయంతో తెలియదా అని నాకు. వెంకటిగాడు పొద్దుగాల మందు బత్త ఎత్తుకొని ఎర్రగుంట్ల పొలం కాడికి మంజాల వేయడానికి నేను చూసిందే. ఆడ ఎర్రగుంట్లకి రాగట్ల కచ్చారు, రాగట్ల బర్రె అంగట్లు ఉంటది, రాగట్ల బర్రె అంగట్లు ఉంటది.
అబ్బా సత్తి, నువ్వు నా కంటికి ఓ చిరంజీవి, బాలకృష్ణ, వెంకటేష్ కాకుండా ఓ మనిషి లెక్క కనబడుతున్నావురా సత్తి, మనిషి లెక్క కనబడుతున్నావురా సత్తి.
బాబు thank you, thank you. అంటే ఇన్ని రోజులు నీకు మనిషిగా కనవాలి నేను.
నేనేమన్నారా, నేను కూడా మనిషి అంటే కదరా.
అవును కదా,
పా పా, లేట్ అయిపోయింది పా.
పోదాం కానీ అవుగాని రాజన్న నాకు ఒకటి అర్థం కాలే, నన్ను పొగిడినట్ట తిట్టినట్టే?
పిచ్చోడా, నిన్ను మెచ్చుకున్నారా నేను?
తెచ్చుకున్నావు కదా.
అవురా వేణుగా, నా బతుకు గిట్లయింది ఏందిరా?
నీ బతుకేమైందిరా?
పడక పడక ఓ పోరి పడితే వానకాలం వరద కొట్టుకపోయినట్టే కొట్టుకపోయింది గారా.
ఏ ఊకోరా, నీది 4 నెలల పరిచయం, 4 రోజుల లవ్, నాది సంవత్సరం నుంచి నడుతాంది. నేనే వాళ్ళకి చెప్పుకోవాలరా?
అవురా వేణుగా, సంవత్సరం నుంచి వెళ్ళి లవ్ అంటున్నావు, ఒక్కసారి కూడా డౌట్ రాలేదా రా లిల్లీ మీద?
ఓరు పిచ్చోడా, ఒక అమ్మాయి మన ముఖం చూసుడే ఎక్కువరా అంటే ఒక అమ్మాయి లవ్ యాక్సెప్ట్ చేసినాక తర్వాత కూడా మనకు డౌట్ వస్తుందారా?
సరేరా లవ్ ఇడిచిపెట్టరా, కనీసం పైసలు కొట్టినప్పుడు కూడా నీకు డౌట్ రాలేదారా?
నీ డౌట్స్ అలా ఉండా, ఒకటోసారి 100 1000 అడిగితే డౌట్ వచ్చి కానీ చాటింగ్ చేసి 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 రూపాయి చాక్లెట్ కొనుక్కుంటా, 5 రూపాయల బిస్కెట్ కొనుక్కుంటా, 10 రూపాయల ఐస్ క్రీమ్ కొనుక్కుంటా అంటే ఎట్లా వస్తుందిరా డౌటు?
వాడెవడో కానీ నిన్ను పెద్ద బొగ్గానే వేసిండు గారా, మరి 40,000 కొట్టుడేందిరా?
ఏం చేద్దాంరా, దురదృష్టం అందరికి ఏదో రూపంగా వస్తుంది, నాకేమో లిల్లీ రూపంలో వచ్చింది. అవును కానీ లిల్లీ మీద నీకు డౌట్ రాలేరా?
అరే ఇంత చదువుకున్నానువి, గిన్ని తెలివితేటలు ఉన్నోనివి, నీకే డౌట్ రానప్పుడు ఆవారాగా రోడ్డు మీద తిరిగేటోని నాకెట్లా డౌట్ వస్తుందిరా? అయినా ఒక పోరి మనతో మాట్లాడుతుందంటే ఊళ్ళో మనం హీరో అయిపోతాం కదరా.
నువ్వు ఊళ్ళో హీరో కాదురా, ఊళ్ళో కమెడియన్ అయిపోయినావురా.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
అవును కానీ లిల్లీకి 4-5 వేలు ఇచ్చిన అంటున్నావు కానీ పైసలు ఎడికెళ్ళి వచ్చినాయిరా నీకు?
పోరి అడిగింది కదా అని ఆడ ఈడ అప్పులు చేసుకుంటా పోరికి ఇచ్చిండ్రా. ఆ అప్పులు తీర్చడానికి ఛాయ్ దుకాణాల పొద్దున్న దాకా తెల్లని దాకా పని చేసుకుంటా, అటు అప్పులు కట్టుకుంటా ఇటు పోరికి ఇచ్చుకుంటా మేనేజ్ చేసుకుంటా వచ్చిండ్రా. కానీ లాస్ట్కి ఇంత బుగ్గాన్ని అయితే అనుకోలేరా. నేను రోజు పనికోతున్నా అని మా అయ్య మెచ్చుకొని మెడల మీద వేసుకున్నారా. ఈ పోరి ముచ్చట ఇట్లా తెలిసిందనుకో బాండగట్టి బాయలు ఎత్తెత్తాడు.
అరే మీ అయ్యను నీళ్ళని బావి చూసుకొని ఎత్తేవనరా. అదే నీళ్ళున్న బావి అనుకో అట్టిగా నీళ్ళని ఖరాబ్ అవుతాయి, అట్టిగా నీళ్ళని ఖరాబ్ అవుతాయి.
వేసేసాడు.
అవును కానీ గనియానం పైసలు నీకెక్కడిరా? మరి 40,000 ఎక్కడికి వెళ్ళి వెళ్ళినాయిరా?
అది భూమి కాగితాలు బ్యాంకులో పెట్టి క్రాప్ లోన్ తీసుకొచ్చి ఇచ్చిన పైసలు రావి.
ఏమిటండి మీరు మాట్లాడేది?
పోయినసారి క్రాప్ లోన్ మాఫ్ అయింది, ఈసారి కూడా క్రాప్ లోన్ మాఫ్ అయిందిరా. అకౌంట్ నెంబర్ ఏమో నాది ఉంది, మా ఆయనేమో క్రాప్ లోన్ మాఫ్ అయింది కానీ సప్పుడు అవుకున్నాడు. అకౌంట్లో పైసలు ఉన్నాయి కానీ అడిగినప్పుడు అలా కొట్టిన.
ఈ విషయం మీ అయ్యకు తెలిసిందనుకో.
మీ అయ్యా బండగట్టి బాయిలు ఎత్తడం కానీ మా అయ్యా కత్తితో నడిమికే ఈరుతారా నన్ను.
సూపర్ సూపర్ హైలైట్ హైలైట్. అట్టే ఉండరు అట్నే ఉండరు. మస్తు వచ్చింది వీడియో, సూపర్ వచ్చింది. ఫ్రెండ్స్ ఇక చూసిరా మామూలు ఇలా మొత్తం ఇక ఆహ్వానం చేసి అలా పొల్ల గురించి ముచ్చట పెట్టుకోవడం మొత్తం వీడియో చేసి అలా అలా నిజం నువ్వు నిజం. ఇక మామూలుగా హాయ్ వ్యూవర్స్, ఇగో ఈయన పేరు వేణు, వీళ్ళ పిల్ల గురించి అట స్నాప్ గురించి అట మొత్తం లేదు. అన్న నువ్వు నిజం అన్న నిజం. ఇగో మొత్తం వీళ్ళిద్దరట స్నాప్ అట ఏంటంటే మొత్తం కథ మొత్తం ఫుల్ వైరల్ అవుతుంది. అప్లోడ్ చేసినాక అందరు చూడు అన్న హాయ్ చెప్పారు, మా వ్యూవర్స్ హాయ్ చెప్పారు, అందరికి హాయ్ చెప్పారు. అందరికి ఘోరం వచ్చింది అన్న వీడియో మాత్రం మస్తు వచ్చింది, హైలైట్ వచ్చింది అన్న. నిజం అన్న ఫోటో మంచిగా స్టిల్ రా నవ్వరే అన్న నవ్వరే నాన్న నవ్వే అన్న నవ్వే మంచిగా చూడే.
ఖతం, bye bye, tata, good bye.
ఏ వీడియో ఎక్కడి, కథ ఎక్కడి, నువ్వేంది వ్యూస్ ఎక్కడి?
చూసిరు కదా.
ఇవన్నీ ఏంది? వీడియో ఎక్కడి, లైక్లు ఎక్కడి, వ్యూస్ ఎక్కడి?
అరే భయ్యా ఇది ఏంటో తెలుసా, లైవ్ నడుస్తుంది యూట్యూబ్.
ఎవలే నువ్వు? ఏ లైవ్ ఆపే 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 లైవ్ ఏ ఆపే అద్దే.
అరే
నువ్వు ఏంది అమ్మతోడు?
అన్న ఫోన్ నాకు.
ఏ ఇజ్జత్ పోతుంది మాది. నువ్వేంది ఫోటో తీసుడు ఏంది, వీడియో తీసుడు ఏంది, లైవ్ అంటున్నావు అదేంది ముచ్చట?
ఏ ఆపు, నువ్వేంది నీ కథలు ఆవిడేంది, కథ ఏంది చక్కగా చెప్పు అసలు నువ్వు.
అరే కథలేం లేదు భయ్యా, ఇవరకు మీరు అందరు ముచ్చట పెట్టారు కదా మీ ఇద్దరు కలిసి, అదంతా ఫోన్లో రికార్డ్ చేసినాక అంతే, అదంతా ఫోన్లో రికార్డ్ చేసినాక అంతే.
ఏంది రికార్డ్ చేసినావా?
ఏంది గీ ఎందుకు రికార్డ్ చేసినావు? డిలైట్ అయ్యి.
డిలీట్ చేయి, డిలీట్ చేయి.
ఏ ఊగా అన్న
ఏ డిలైట్ అయ్యి
ఏ డిలీట్.
రికార్డ్ చేసి డిలీట్ చేయడానికా? ఎడిటింగ్ చేసి యూట్యూబ్లో పెడతా, ఎడిటింగ్ చేసి యూట్యూబ్లో పెడతా.
ఇల్లు గాలు ఒకడు ఏడుస్తుంటే ఇంకోటి గాలు ఎవడో ఏడ్చాడంట.
యూట్యూబ్లో పెడతావా? ఇంకేమన్నా ఉందా ఇక?
యూట్యూబ్లో పెట్టి మమ్మల్ని చంపుదా అనుకుంటాను ఏంది ఇక?
అరే భయ్యా సంపుడేంది భయ్యా, వీడియో తీసి యూట్యూబ్లో పెట్టుకుంటే ఫేమస్ అవుతాం, ఫుల్ వ్యూస్ వస్తాయి.
అయ్యో అన్నం పెడితేనే అన్న ఆ వీడియో డిలీట్ చేయరే. కావాలంటే ఇంకో ముచ్చట్లు మాట్లాడుకుంటాం, మళ్ళీ నువ్వు యూట్యూబ్లో పెట్టుకుంటావు, ఏడ పెట్టుకుంటావో రికార్డ్ చేసుకో. మళ్ళీ ఈ ముచ్చటనైతే అద్దే అన్న.
ఏ ఇది మళ్ళీ తీసాలంటే కలవది, ఇదే మంచిగా న్యాచురల్గా వచ్చింది. ఇది యూట్యూబ్లో పెట్టినాం అనుకో గంట సేపట్లో 1000 వ్యూస్ ఖచ్చితంగా వస్తాయి. పొద్దుగాల పెడితే పొద్దుగా వరకు 10,000 వ్యూస్ రాకపోతే అడుగు.
ओ भाई मारो मुझे मारो.
అన్న నీకు పుణ్యం ఉంటాయి, నీ దండం పెడతా, ఆ వీడియో మాత్రం డిలీట్ అయ్యే.
ఏ దండం పెడితే మాకేం వస్తుంది భయ్యా, వీడియో యూట్యూబ్లో అప్లోడ్ చేసుకుంటే వ్యూస్ వస్తాయి, ఫేమస్ అవుతావు, పైసలు వస్తాయి.
ఇగో అన్న ఆ పైసలే మేమే ఇస్తాం, ఆ వీడియోనైతే డిలీట్ అయ్యే.
పైసలు ఇస్తావా? సరే పైసలు ఇయ్యరు ఇక, గంతగానో బాధలు పెడతారు కదా, డిలీట్ చేస్తా.
అన్న ఎంతనే?
ఇది పడి ఇస్తారు 10,000 అయితే ఇయ్యరు.
10,000.
10,000 గవ్వన్నీ మా దగ్గర ఎక్కడి?
వెళ్ళయా? వెళ్ళకపోతే హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్.
అరే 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 ఉండమ్మా.
అన్న ఆయే.
పైసలు ఇస్తామే బాబు. ఈ వీడియో రిలీజ్ అయిందనుకో మన అబ్బాయికి తెలుస్తుందిరా మనం.
అరే మరి సపరేట్గా మళ్దాం అరా, పైసలు ఇట్లా వెళ్ళాయి కదరా.
ఇగో మలుసుడే మధ్య కానీ ఎన్నో కొన్ని ఇచ్చి ఇప్పుడు సెట్ చేద్దాం రా.
నీ పైసలే నా దగ్గర, నీ దగ్గర ఎంత ఉన్నాయి?
అరే నా దగ్గర అయితే ఒక 2000 ఉన్నాయిరా.
నాకు మా అయ్య మందుల బిల్లు కట్టమని ఇస్తే 3000 ఉన్నాయిరా నా దగ్గర.
ఇక అయితే పట్టు ఇవాళ ఇచ్చేద్దాం, తర్వాత ముచ్చట తర్వాత సెట్ చేద్దాం పారా, మళ్దాం పా.
మరి 5000కు ఒప్పుకుంటాడా రా?
అన్న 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 వీడియో ఆపే, నువ్వు వీడియో ఎందుకు తీస్తానే ఊకే అన్న? పైసలు పైసలు ఇస్తా అన్నా కానీ అన్న ఇగో 10,000 అయితే వెళ్ళాయి కానీ ఇగో 5,000 ఉన్నాయి తీసుకో.
నార్మల్ ఇక 5,000 అంటే మరీ బాగా తక్కువ అవుతట్టున్నాయి కదా.
అన్న ఈ 5000 అయితే తీసుకో, ఇంకో 5000 తర్వాత సెట్ అవుతాం, ఇప్పుడైతే లేవే.
సరే తీయగా
అన్న వీడియో డిలీట్
అన్న అన్న ఎటు పోతాను ఇక వీడియో డిలీట్ చేయన్నా.
మీరు ఇప్పుడు 5,000 ఇచ్చారు కదా, వీడియో నా దగ్గర ఉంటుంది, సేఫ్గానే ఉంటుంది, మీరేం టెన్షన్ పడకుర్రి. ఇంకా 5,000 ఇచ్చినప్పుడు గప్పుడు డీల్ అడిగేస్తా, ఇంకా 5,000 ఇచ్చినప్పుడు గప్పుడు డీల్ అడిగేస్తా.
అన్న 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 అన్న
హాయ్ ఫ్రెండ్స్, ఇగో వీళ్ళు 10,000 అడిగితే 5,000 ఇచ్చారు, ఇంకా 5,000 ఎప్పుడు ఇస్తారు? మళ్ళీ రావాలి, ఇంకొక వీడియో తీసుకోవాలి.
నేను చెప్పిన కదరా ఆ 5000 ఇస్తా అని డిలీట్ చేపిస్తా అంటే వీడియో డిలీట్ చేపిస్తా అని మాట్లాడితే కథం 5000 ముంచుతీవి. అప్పుడే మళ్దాం రానన్న నేను.
అరే ఏం చేద్దాంరా, మన దరిద్రం ఇట్లా పాడైంది.
ఈ దరిద్రంలో ఏం లేదు, మనకి జాగా అచరాలేని ఆడ కాళ్ళ కింద కూర్చున్నాపా అట్టి 5000 మునిగితివి.
ఇన్నే కట్టేసిండే నాకు తెలిసి, ఇన్నే ఉండే ఈ రాగట్లనే ఉండే.
ఇంకెక్కర్రా గీనే గీనే కాలువ
ఆ మడి కింద ఇట్లా కట్టే వస్తుందన్న ఇట్లా
గీనే గీనే అంటే కాలువ పడితే గుండు.
కాలువ కాదే, ఆ మడికాడు
అరే నా గుండు కింద కొడుతుందిరా అని బర్రె స్థలం కూడా.
ఏ ఇన్నే ఉంటదిరా, నీకు తెలియదు.
అరే టైం బాగానే అవుతుంది. పొద్దుగాల నుండి కరెంట్ లేదు, మరి కరెంట్ వచ్చిందో అట్లా పోయి చూసేస్తా పొలం కాడికి. అరే బర్రెని పొద్దుగాల పెట్టేత్తి నేను ఈడకుందో మరి లేదో, పొద్దుగాల నీళ్ళు పెట్టి దాగపాయ. నిన్న నీళ్ళు పెట్టి అట ఆనంగా అట్టే పొలం కట్టి వేస్తా. ఈ కరెంట్ వల్ల కూడా పొద్దుగాల వచ్చే కరెంట్ ఇంకా వస్తలేదు. పొద్దుగాల ఇస్తేనేమో రైతులు ఏదైనా పని చేసుకునే మధ్యాహ్నం పూట ఇంటికాడ లేదు, పాలు అట్లా తిరుగుతాయి పొలం కాడ. ఎట్లా పోవాలి? మొన్నటిదాకానే వానలు కొట్టినాయి, 4 రోజుల నుండి ఎండలు బాగా కొడుతున్నాయి. ఈ ఎండలు చూస్తే జనాలు ఎట్లా తట్టుకుంటారో ఏమో.
ఏ రాయే కూర్చున్నావు మళ్ళీ ఈయనే నేను చూసినదా?
అబ్బా నేను రాను, నా అన్ని గుంజుతానే రా, నేను రాను.
ఇగో నేను చెప్తా పట్టు, దీంతో ఆడికినా అనుకో అక్కడ కనబడుతుంది. లాస్ట్కి లాగు ఇటు చూడ, అక్కడ ఉన్నది రాయే. ఇగో ఇగో, ఇగో. అక్కడ చూడవు ఎర్ర బర్రె, అది అదేరా చెప్తాను.
ఎర్ర ఎర్ర బర్రా కొమ్ముంది.
కుమ్మల బర్రె లేదా అది
అరే సత్య ఎవరు వస్తారా?
అవునా? వాటు వాటు వా, బండి సాటుకురా, బండి సాటుకురా. అది వీణలో
బర్రె నీడకే ఉంది కదా, చిన్న ఆపింది బర్రెని గిట్లా కట్టేసిండు, ఆగుతుందా ఇది?
సత్య చెట్టుకుందే బర్రె ఉంది కదరా, ఆ బర్రె వాళ్ళదిరా?
నీకు తెలియదే, అప్పుడు కట్టేయంగా నేను చూసిన ఎర్ర బర్రెనే పటేల్, ఇదే బర్రె.
ఇదే అంటావా? కుస కుసోరా చూస్తారు, కూసోరా. అగో ఈ సత్యరెడ్డికి ఆ పటేలు బర్రెం కట్టేస్తాడేమరా?
అవ్వా నాకదే అర్థమైతలేదురా.
అవురా, గీ బర్రె పటేల్దా గా బర్రె పటేల్దిరా?
ఏ పొద్దున కట్టేయంగా నేను చూసినా అదే బర్రె.
మూతకళ్ళ కూడా ఏ బర్రెని చూసి ఏ బర్రె అనుకుంటున్నావురా? సత్యరెడ్డి బర్రెని పట్టుకొని పటేల బర్రె వాడి తిని నేమనుకోవాలరా నేను ఇక?
అరే నేను మంచిగానే చూసిందే, గదే బర్రె అదే కట్టేయంగా చూసిన.
చూడరా ఏ బర్రె మంచి చూడు, ఒకసారి చూడు.
హలో, కరెంట్ వచ్చిందా? ఎంతసేపు అవుతుంది? పొద్దుకే దాకా ఉంటుందో పొద్దున్న నుండి లేదు ఇవాళ కరెంటు. అత్తన్న అత్తన్న.
ఏమైందిరా సత్య, ఎర్ర బర్రె పటేల్ దాంటివి సత్యరెడ్డి కట్టించుకోబట్టే ఇంకో బర్రె సత్యరెడ్డి అయితే ఆ బర్రె కాడికి రాపోనారా?
అరే నేను పొద్దుగల చూసింది అయితే కాబర్రె, అంత పిచ్చి పిచ్చి అవుతుంది నాకు, ఎందుకంటే నాకు తెలియదు కానీ పొద్దుగల నేను చూసింది గదే.
అరే సత్య నువ్వు అన్ని గిట్లా చేస్తారా, నాకు అందుకనే బీపీ తెస్తుందిరా. అది సత్యరెడ్డి బర్రె కాబట్టి సత్యరెడ్డి కట్టేసుకొని పోయాడు, ఇది పటేల్ బర్రె కాబట్టి సత్యరెడ్డి దీనికి కట్టేయలేదు.
అబ్బా నిజమేనే నీ మాట. అంత ఈ పొద్దుపొడు ఎండకు అంత పొద్దుగాల కళ్ళు తిరిగినట్టు అయినా అంత ఏర్పలే నాకే. బరాబరే నువ్వు అన్నది బరాబరే, ఇదే పటేల్ బర్రె అదే సత్తిరెడ్డి బర్రె, అందుకే కట్టేసిపోయిండు.
నీ మధ్య మరుగు మంట కలవరా చూడా పోదాంపా వాళ్ళని అత్తరు.
అర్రే కరెంట్ వచ్చిందని ఆగం వల్ల నా బర్రెకి నీళ్ళు పెట్టడం మర్చిపోయినా. లేట్ అవుతుంది ఇక, లేట్ అయినా మంచిగా కొన్ని నీళ్ళు పెట్టేస్తా.
పాయే ఎట్లనే చేసి బర్రెని అయితే పట్టుకొచ్చినాం.
అంగట్లో అమ్ముకొద్దాం, కడుపున కళ్ళు తాగుదాం, తిందాం, పందాం.
అబ్బా ఆ బర్రె కనబడపోతే పటేల్ ముఖం చూడాలి. ఇక చూడు నాయన ఏడ్చి ఏడ్చి అతను మస్తు ఉంటుంది ఇక.
DJ, DJ, DJ.